నమస్తే అండి అందరికీ. చూసుకోవచ్చు, ఇదైతే మా పొలము. మా పొలంలోకి అయితే మేము చెరువు మట్టి అయితే కొట్టించాము. మాకు దగ్గరలో ఉన్న చెరువు నుండి ట్రాక్టర్ ద్వారా అలానే JCB సహాయంతో దాదాపు ఒక 150 నుంచి 180 ట్రిప్పుల వరకు అయితే చెరువు మట్టి అయితే కొట్టించాము. చెరువు మట్టి అనేది చాలా సారవంతమైన నేల ఉంటుంది అందులో. అలానే బంకమట్టి శాతము కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ చెరువు మట్టి మన పొలంలో చల్లుకోవడం లేదా మనము చాలా వరకు మట్టి అది పోసుకుంటే మాత్రం పంట ఎక్కువగా పండే అవకాశము, అలానే నేల కూడా సారవంతం అయ్యే అవకాశం అయితే చాలా ఉంటుంది. చూడాలి, మేమైతే మొదటిసారిగా మాకు అందుబాటులో ఉన్న చెరువు దగ్గర నుంచి అయితే దాదాపు 180 ట్రిప్పుల వరకు అయితే ట్రాక్టర్తో JCB సహాయంతో అయితే పోయించుతున్నాము. సో మాకు JCB ఒక ట్రిప్పు ట్రాక్టర్లో నింపడానికైతే కనీసం 300 రూపాయలు, అలానే ట్రాక్టర్తో మా పొలంలోకి పోయడానికి అదొక 300 రూపాయలు అయితే ఖర్చుగా అయ్యింది. చెరువు మట్టి ఎంత దూరంలో ఉంటే ఆ విధంగా అయితే మనకు ఛార్జ్ అయితే వేస్తారు వీళ్ళు. మాకైతే కొద్దిగా పర్వాలేదు, నెగోషియేట్ చేస్తే కొద్దిగా మాకు అనుకూలంగానే అయితే సపోర్ట్ చేశారు. సో మీకు దగ్గరలో ఉన్న చెరువు నుంచి మీరు కూడా ఇలా చెరువు మట్టిని అయితే సారవంతమైన నేల చేసుకోవడానికైతే ప్రయత్నించండి. ఎందుకంటే చెరువు మట్టి చాలా అద్భుతమైన రిజల్ట్స్ అయితే ఇస్తుంది. చూసుకోవచ్చు, ఇదే మా పొలము. ఇక్కడే మేము చెరువు మట్టి అయితే పోయించుకుంటున్నాము. చూసుకోవచ్చు, చాలా ట్రిప్లు అయితే పోసాము. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే.